Hello, welcome to our Rc media tomato prices. ఈరోజు ఎగ్జాక్ట్గా 9 గంటల 40 నిమిషాలకు మదనపల్లి టమోటా మార్కెట్లో జరిగిన వేలం పాటల ఆధారంగా మీకు ధరల వివరాలు అందిస్తున్నాము. ఇక ఈరోజు వచ్చి 17వ తేదీ జనవరి నెల 2026వ సంవత్సరం శనివారం. ఇక్కడ ప్రధానంగా 30 కేజీల బాక్స్ వెయిట్తో ధరల వేలం వేస్తారు. ఈరోజు అయితే స్టాక్ అయితే నిన్న కంటే ఎక్కువ పెరిగింది. రైతు సోదరులారా, మనం డైరెక్ట్గా ధరలోకి వెళ్దాం, తర్వాత విషయాలు మరి మళ్ళీ చర్చిద్దాం. ఇక్కడ ఈరోజు అయితే సూపర్ టాప్ ధరలు అయితే ఈరోజు 400 రూపాయలతో ప్రారంభమై 4, 10, 20, 30, 40, 50, 460 రూపాయల వరకు ధర పలికింది. అంటే ఒక్కో మండీలో ఒక్కొక్క టాప్ ధర పలికింది ఈరోజు. ఇంకా స్టాక్ పెరగడం వల్ల ఆటోమేటిక్గా ధర కూడా కొద్దిగా స్లో అయింది నిన్నతో పోలిస్తే. ఇంకా మీడియాలు, మిక్సింగ్లు, లోకాలిటీలు తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, మేమిచ్చే సమాచారం, ధరల సమాచారం మీకు ఉపయోగపడేటట్లయితే, మీకు యూజ్ అయింది అని అనిపిస్తే వీడియో తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుచున్నాము. ఇక లో క్వాలిటీ టమాటా ధరలు అయితే 50 రూపాయల నుంచి ప్రారంభమైన ఈరోజు 100, 150, 200 రూపాయల వరకు. ఇక మీడియాలు, మిక్సింగ్లు అయితే 200 రూపాయల నుంచి ప్రారంభమైనాయి, 250, 300 రూపాయల వరకు. ఇక క్లాస్ ఐటమ్స్ అయితే 300 రూపాయల నుంచి ప్రారంభమై 350, 400 రూపాయల వరకు. ఇంకా యావరేజ్గా ఎక్కువ లాట్లు అన్ని మండీల్లోన 300 రూపాయల నుంచి 400 రూపాయల వరకు ధర పలకడం విశేషం. ఎక్కువ లాట్లు ఈ రేట్లు వెళ్తున్నాయి. ఇంకా సూపర్ టాప్ ఐటమ్స్ అయితే అక్కడొకటి అక్కడొక లాటు 400 రూపాయల నుంచి 460 రూపాయల వరకు మనకు అందిన సమాచారం ప్రకారం, మనకు అందిన టైంకు Madanapalle market top price 460 rupees only. ఇంకా ఏమన్నా ధర పెరిగితే మరొక వీడియోలో అందజేస్తాము. ఇక ప్రతిరోజు చెన్నై మార్కెట్ నుంచి మీకు వంకాయ ధరలు ఆర్సీ మీడియాలో అందిస్తుంటుంది. ఈరోజు అక్కడ మార్కెట్ సెలవు కావడం వల్ల ఈరోజు అందించలేకపోయాము. రేపు నుంచి మళ్ళీ కంటిన్యూగా అప్డేట్స్, వంకాయ ధరల అప్డేట్స్ ఉంటాయి. ఇక దేశంలోని ప్రముఖ మార్కెట్లలో ఎప్పటికప్పుడు ధరల వివరాలు తెలుసుకోవడానికి Rc media YouTube ఛానల్ను నిరంతరం ఫాలో చేయండి. Thank you for watching Rc media. Thank you.